Teja times కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో మాల సంఘాల ఆధ్వర్యంలో మాల మృత వీరుల సంస్మరణ సభను ఆదివారం నిర్వహించారు. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం వద్ద జరిగిన ఈ సభలో వక్తలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ తీర్పుపై నిరసన వ్యక్తం చేశారు. కోనసీమలోని వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో మాల సంఘాల నేతలు, కార్యకర్తలు ఈ సభకు హాజరయ్యారు. సభావేదిక సమీపంలో పెట్రోల్ సీసాతో మాల మహానాడు కార్యకర్త ఒకరు హల్చల్ చేయడంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఈ కార్యక్రమంలో
మనం రెండు నిమిషాలు మౌనం పాటించి జోహార్ మాల మృత వీరులకు, జోహార్ మాల మృత వీరులకు, జోహార్ అన్న పివి రావు.
విచ్చేసిన మాల సోదరులు press press వారికి ముందు సీట్లు కేటాయించవలసిందిగా కోరుతున్నాం. అలాగే అది రాజ్యాంగాన్ని కానీ పార్లమెంటు కానీ తగ్గిస్తానని ఆయన ఎలా చెప్పగలిగాడు? ఈ తీర్పును ముందే చూశాడా, లేకపోతే జడ్జి అనేవారు ప్రధానమంత్రితో కుమ్మక్కయి ఈ తీర్పును ఎటువంటి పరిస్థితుల్లోనూ ముందుకు కానివ్వని చెప్పి కోర్టులో అనేక పిల్లు చేస్తున్నాయి. మన కోనసీమ నుంచి కూడా ఈ తోడ్పాటు, ఈ అడుగులు మరి కొంతకాలం కొంతకాలం పాటు అలాగే పడుతుందిగా పివి రావు గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముందుండి ఎంతటి తప్పే ఎస్సీ కులాల అలంకరణ.
మాలల మీద ఎందుకు జరుగుతుంది కుట్రలంటే మాలలు వీరోచితమైనటువంటి వీరులు, మౌర్య సామ్రాజ్య నిర్మాతలు, మాలలు మాల కన్నవీరు యొక్క వారసులు, మాలలు ప్రాణం ఇచ్చి న్యాయం కోసం నిబద్ధతగా నిలబడ్డటువంటి వీరులు మాలలు.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema district. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.